స్టూడెంట్స్, నేను మీ ఆర్ఎస్ రెడ్డి సార్. మరి జాబ్ క్యాలెండర్లో కామన్ డిగ్రీతో రాసే ప్రతి అభ్యర్థి కూడా ఎదురు చూసేది గ్రూప్ టూ నోటిఫికేషన్ కోసం. మరి ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇప్పుడు ప్రా స్టార్ట్ చేయాలంటే ఎలా స్టార్ట్ చేయాలి? అసలు సిలబస్లో ఏమైనా మార్పులు వస్తాయా? అసలు ఈ గ్రూప్ టూ సిలబస్లో ఎటువంటి సిలబస్ని తీసుకుంటున్నారు? ప్రతి నోటిఫికేషన్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి? దానికి అనుగుణంగా మనం ఎలా ప్రిపరేషన్ చేయాలి? సో గ్రూప్ టూ సిలబస్లో మార్పులకు సంబంధించి ఈ వీడియో మరి మన వ్యూవర్స్ అందరూ కూడా ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ షేర్ చేయండి, అలాగే హైప్ అందించండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మరి రెండు వేల ఎనిమిదికి ముందు గ్రూప్ టూలో ఆప్షన్స్ సబ్జెక్టులు ఉండేయండి. అంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారు రెండు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, బయాలజీ లేదంటే హిస్టరీ, ఇలా కామన్ జనరల్ స్టడీస్ ఉండేది. కానీ రెండు వేల ఎనిమిది నుంచి అందరికీ కామన్ పేపర్ వచ్చింది. సో ఇప్పుడు రెండు వేల ఎనిమిది ఏదైతే ఉందో ఆ రెండు వేల ఎనిమిది రెండు వేల పన్నెండు సిలబస్లో మార్పులు లేవు. తర్వాత రెండు వేల పదహారులో రాష్ట్ర విభజన తర్వాత సిలబస్లో మార్పు వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని చేంజెస్, తర్వాత రెండు వేల ఇరవై మూడులో. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? సో ఈ సిలబస్లో ఇలాంటి మార్పులు జరిగేటప్పుడు నువ్వు భయపడకుండా ప్రిపరేషన్ ముందుగానే చేయాలంటే ఏ విధంగా చేయొచ్చో ఒక్కసారి మన సిలబస్లు అన్నీ మనం చూద్దాం. మరి ఇలాంటి సిలబస్లు మారేటప్పుడు మనం ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి, ఏ టాపిక్స్కి ఇంపార్టెంట్ ఇవ్వాలి, అసలు ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి ఒక్కసారి మనం పరిశీలిస్తే రెండు వేల ఎనిమిది రెండు వేల పన్నెండు అండి. రెండు వేల ఎనిమిది రెండు వేల పన్నెండు ప్రారంభంలో ఏ విధంగా ఉండేదంటే ఐదు వందల మార్కులకు ఉండేదండి. మూడు పేపర్లు ఉండేవి. ఓకే, మూడు నూట యాభైలో నాలుగు వందల యాభై ప్లస్ యాభై ఇంటర్వ్యూ రెండు వేల ఎనిమిది. ఓకే, రెండు వేల ఎనిమిదిలో ఇంటర్వ్యూ ఉండేది. రెండు వేల పన్నెండుకి ఆ ఇంటర్వ్యూ కూడా తీసేశాడు. రెండు వేల పన్నెండుకి ఆ ఇంటర్వ్యూ కూడా తీసేశాడు. అయితే మధ్యలో రెండు వేల పదకొండు ఒక నోటిఫికేషన్ ఉంది. ఆ రెండు వేల ఎనిమిది రెండు వేల పదకొండు నోటిఫికేషన్ వేరు, రెండు వేల పన్నెండులో ఇంటర్వ్యూ తీసేయడం జరిగింది. సరే, ఈ సిలబస్ ఓరియంటేషన్ మనం చూస్తే రెండు వేల ఎనిమిదిలో నాలుగు వందల యాభై మార్కులు ప్లస్ యాభై ఇంటర్వ్యూ, తర్వాత యాభై ఇంటర్వ్యూ కూడా తీసి నాలుగు వందల యాభై మార్కులకే పేపర్. అయితే అప్పుడు ప్రిలిమినరీ ఉండేది కాదు, ఒకే పేపరు ఒకే ఎగ్జామ్. అంటే ఒకే పేపర్ అంటే మొత్తంగా మూడు పేపర్లు, మూడు నూట యాభైలో నాలుగు వందల యాభై మార్కులు. ముందు రోజు జనరల్ స్టడీస్ అయ్యేది, తర్వాత రోజేమో మరి సిలబస్ వారి ఓరియంటేషన్లో first paper general studies, next పేపర్లోకి వచ్చేసరికి ఏపీ హిస్టరీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ నూట యాభై మార్కులు, ఇండియన్ ఎకానమీ ఏపీ ఎకానమీ నూట యాభై మార్కులు, ఇలా నాలుగు వందల యాభై మార్కులకు ఉండేది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే విధానం కొనసాగినప్పుడు కూడా కొన్ని మార్పులు వచ్చాయి. అయితే ఇప్పుడు ఏంటి సార్, మనం ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి ఈ సిలబస్లో? చూడండి ఒక్కసారి. సాధారణంగా సిలబస్ అంటే మీరు భయపడతారు, కానీ యాక్చువల్గా సిలబస్లో ఎప్పుడూ కూడా మనకి ఒకే విధానం అండి. జనరల్ స్టడీస్ అనేసరికి చూడండి, మరి ఈ ప్రింట్స్ అన్నీ అక్కర్లేదు, నేను క్లియర్గా మీకు చెప్తాను. జనరల్ స్టడీస్ అనేసరికి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కామన్గా ఉండే సబ్జెక్టులే ఉంటున్నాయి.
ఓకే, రెండు వేల ఎనిమిది కానివ్వండి, పన్నెండు కానివ్వండి, ఇప్పుడు పద్దెనిమిది కానివ్వండి, ఇరవై మూడు కానివ్వండి, జిఎస్ ఓరియంటేషన్లు వచ్చేసరికి కామన్ సబ్జెక్టులు ఎప్పుడూ మారవు. మీరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ మార్పులు అదే విధంగా ఉన్నాయి. మరి ఎక్కడ మార్పులు జరుగుతున్నాయి? మరి రెండు వేల ఎనిమిదిలో మనకి రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారు ఏపీ హిస్టరీ ఏదైతే ఉందో అది డెబ్బై ఐదు మార్కులు కొనసాగుతూనే ఉందండి. పేపర్ టూలో డెబ్బై ఐదు మార్కులు. అలాగే కాన్స్టిట్యూషన్ కూడా డెబ్బై ఐదు మార్కులు కొనసాగుతూనే ఉందండి. అంటే ఈ నూట యాభై మార్కుల పేపర్ అనేది రెండు వేల ఎనిమిది, పన్నెండు, ఓకే పన్నెండు, పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు ఇది కొనసాగుతూనే ఉంది. డెబ్బై ఐదు డెబ్బై ఐదు మార్కులు. ఓకే, అంటే వీటిని మీరు హ్యాపీగా చదువుకోవచ్చు ప్రిపరేషన్లో, అవి ఏ మార్పులు రావు. ఓకే, నెక్స్ట్ మనం పరిశీలించేటప్పుడు ఇంకా ఎలాంటి మార్పులు మనకు జరుగుతున్నాయి ఒక్కసారి చూద్దాం. రెండు వేల పదహారుకు వచ్చేసరికి ఇంతకీ ఏం చదవాలనేది నేను క్లియర్గా చెప్తాను. మరి రెండు వేల పదహారులో రాష్ట్ర విభజన జరిగిన సమయంలో మనకేమొచ్చిందంటే సిలబస్లో కొన్ని మార్పులు, జనరల్ స్టడీస్లోకి వచ్చేసరికి ఈ జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో ఈ జనరల్ స్టడీస్లోకి వచ్చేసరికి కొన్ని మార్పులు తీసుకొని వచ్చారండి. ఏంటి సార్ ఆ మార్పులు? అవి మనం ఒక్కసారి చూద్దాం. ఏంటి ఆ జనరల్ స్టడీస్లో మార్పులు? ఒకటి, బైఫర్కేషన్ యాక్ట్ అనేది రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత ఒక యూనిట్గా పెట్టడం జరిగింది జనరల్ స్టడీస్లో. మరి అదేవిధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది ఒకటి, మరి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ముప్పైకి సాధించాలనే ఉద్దేశంతో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే విపత్తులకు సంబంధించి డిజాస్టర్ మేనేజ్మెంట్, నువ్వు ఒక ఆఫీసర్ అయితే, ఒక ఎంఆర్ఓ అయితే నువ్వు ఖచ్చితంగా తీసుకోవాల్సిన విపత్తు నిర్వహణ చర్యలు తెలుసుకోవాలి కనుక ఈ మూడింటిని కూడా మనకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే విపత్తుల నిర్వహణ అది జాగ్రఫీ ఓరియంటేషన్లో ఉండేది. మరి అదేవిధంగా సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో భాగంగా సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, మరి అదేవిధంగా బైఫర్కేషన్ యాక్ట్ అనే దాన్ని తీసుకుని రావడం జరిగింది. మరి రెండు వేల పదహారుకు వచ్చేసరికి ఏం జరిగింది సార్ అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది ఇంట్రడ్యూస్ చేశారండి నూట యాభై మార్కులతో. మెయిన్స్ ఎగ్జామినేషన్ సేమ్ నాలుగు యాభై మార్కులతో సేమ్ అదే ప్యాటర్న్ ఉంది. ఏంటి అదే ప్యాటర్న్? సేమ్ జనరల్ స్టడీస్ నూట యాభై మార్కులు, పాలిటీ ఏపీఎస్టీ నూట యాభై మార్కులు, ఇండియన్ ఎకానమీ ఏపీ ఎకానమీ నూట యాభై మార్కులు, ఇదే ప్యాటర్న్. కానీ ప్రిలిమినరీ వచ్చేసరికి ఇండియన్ ఎకానమీ యాభై మార్కులు, పాలిటీ యాభై మార్కులు, కరెంట్ అఫైర్ యాభై మార్కులు అని చెప్పి స్పెషల్గా ఒక టాపిక్ని పెట్టి ఇలా మూడింటిని పెట్టి దీనికి నూట యాభై మార్కులతో ఒక ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది రెండు వేల పదహారులో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ మార్పులు. కానీ చదవాల్సిన సిలబస్ అంతా అదే సిలబస్, ఏ మార్పులు లేవు, ఎటువంటి మార్పులు లేవు. మరి నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల పద్దెనిమిది మనం వచ్చేసరికి ఇక్కడే మార్పులు జరిగాయి. ఏ మార్పులు లేవు సార్. ఇంకా స్పెషల్గా నూట యాభై మార్కులు వేరేగా చదవడం ఎందుకు? ఏదైతే నాలుగు వందల యాభై మార్కులు మెయిన్స్ ఉన్నాయో ఇదే నాలుగు వందల యాభై మార్కుల్ని నూట యాభై మార్కులుగా జనరల్ స్టడీస్ యాభై మార్కులు, పేపర్ టూ అంటే ఏపీఎస్టీ పాలిటీ యాభై మార్కులు, economy Indian economy A P economy నూట యాభై మార్కులు ఎలా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ పెట్టడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. మరి ఇంకేమైనా మార్పులు ఉన్నాయా? ఏ మార్పులు లేదు. Paper mains examination same, general studies same ఉంది. అదేవిధంగా Indian A P history polity same నూట యాభై మార్కులు, ఇండియన్ ఎకానమీ ఏపీ ఎకానమీ నూట యాభై మార్కులు, ఎలాంటి మార్పులు లేవు. మరి నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి కొన్ని ప్రధానమైన మార్పులను మనం చోటు చేసుకున్నాం. ఈ రెండు వేల ఇరవై మూడు చూడండి సార్, ఇక్కడ కూడా సేమ్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషను అలాగే మెయిన్స్ ఎగ్జామినేషన్ అని మనకి విభజించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఐదు సబ్ యూనిట్లు తీసుకొని ఒక్కొక్క దానికి ముప్పై మార్కులు కేటాయించి జాగ్రఫీకి ముప్పై మార్కులు, అందులో India, A P, world. Okay, next హిస్టరీకి ముప్పై మార్కులు, ఓన్లీ ఇండియన్ హిస్టరీ. మరి అదేవిధంగా కరెంట్ అఫైర్కి ముప్పై మార్కులు, ఇండియా నేషనల్ స్టేట్ మొత్తం స్టేటు ఇంటర్నేషనల్ నేషనల్ కలిపి. అలాగే మ్యాథమెటిక్స్ ఓరియంటేషన్లో డేటా మొత్తంగా mental ability and mathematic arithmetic ability ముప్పై మార్కులు. అలాగే సోషియాలజీ అనేదాన్ని కొత్తగా రెండు వేల ఇరవై మూడులో సోషియాలజీ అనేదాన్ని ముప్పై మార్కులకి ఇచ్చాడు. దాని సోర్సెస్ సరిగా లేకపోవడం ఎవరు సరిగా చేయలేకపోయారు. ఇది ప్రిలిమినరీ సార్. ఈ ప్రిలిమినరీలో ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ, అదేవిధంగా mental ability and logical reasoning and arithmetic, current affair, ఇవి కామన్ జనరల్ స్టడీస్ టాపిక్స్. వీటిని మీరు కరెక్ట్గా చదువుకున్నా ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోతారు. ఎందుకంటే పద్దెనిమిది పాయింట్ ఐదు నూట యాభైకి చూసారా. సో ఎనీవే అలాగని చెప్పి వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీసిన ముప్పై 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 మార్కులు కూడా లేదు. ఓకే, మరి మెయిన్స్ ఎగ్జామినేషన్లోకి వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ వచ్చిన మార్పులు ఏమి లేదు సార్. పాలిటీ డెబ్బై ఐదు మార్కులు, ఏపీ హిస్టరీ డెబ్బై ఐదు మార్కులు, ఎకానమీ డెబ్బై ఐదు మార్కులు. అంటే ఇంతకుముందు ఎకానమీ వెయిటేజ్ అనేది నూట యాభై ఉండేది ఇండియా అండ్ ఏపీ, కానీ సిలబస్ అయితే పెంచేశాడు, పెద్దగా ఇంకా పెంచేశాడు, బడ్జెట్లు అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేశాడు. కానీ డెబ్బై ఐదు మార్కులు వెయిటేజ్ తగ్గించాడు. మరి ఏం పెట్టాడు సార్ మెయిన్స్ ఓరియంటేషన్లో? ఎస్ఎన్టీ అనే దాన్ని డెబ్బై ఐదు మార్కులను తీసుకొచ్చి గందరగోళం గురి చేశాడు. మూడు వందల మార్కులకే మెయిన్స్, ఇక్కడ మూడు వందల మార్కులకే మెయిన్స్, నాలుగు యాభై మెయిన్స్ని మూడు యాభైకి చేయడం జరిగింది. సో ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఒకటేనండి, రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన మార్పుల ప్రకారము సిలబస్లో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి పరిస్థితులకు అనుగుణంగా. ఇప్పుడు సమాజం కోసం సోషియాలజీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఒక సోషియాలజీ టాపిక్ పెట్టడం జరిగింది. మరి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనేవి ఆ యొక్క లక్ష్యాల సాధనకి కోసం పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మార్పులకు అనుగుణంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ పెట్టడం జరిగింది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ మార్పులు ఉంటాయి, మనం ఏం చదవాలి అనే విషయానికి వస్తే ఒక్కటే గుర్తుంచుకోండి సార్, ఎప్పుడూ కూడా గ్రూప్ టూలో కామన్ సిలబస్లు ఏవైతే ఉన్నాయో paper one, paper two, paper three అనే విధానం మనకు వచ్చింది కనుక ఈ paper one, paper two, paper three విధానంలో భాగంగా సో ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కానివ్వండి, మెయిన్స్ ఎగ్జామినేషన్ కానివ్వండి, మీరు ఇప్పుడు ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా కామన్గా ఉండే టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, సపోజ్ మెయిన్స్లో ఏపీ హిస్టరీ ఎప్పుడూ తీయడు, ఎప్పటికీ మారదు. అలాగే భారత రాజ్యాంగం ఎప్పటికీ ఇది మార్పు జరగదు, మెయిన్స్లో సబ్జెక్ట్గానే ఉంటుంది. అలాగే ఇండియన్ ఎకానమీ ఏదైతే ఉందో ఇండియన్ ఎకానమీ, అలాగే ఏపీ ఎకానమీ ఎప్పటికీ మార్పు రాదు. సో ఈ సబ్జెక్ట్స్ పైన పూర్తి పట్టు రావాలి. ఎందుకు సార్ అంటే మీరు ప్రిపరేషన్ చేసేటప్పుడు మీరు ఫస్ట్ నుంచి ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో చేస్తే మెయిన్స్కి తక్కువ టైం వస్తే మీరు వీటిపైన కమాండింగ్ తేలేరు. కనుక మెయిన్స్ ఓరియంటేషన్లో ముందుగా మీరు కమాండింగ్ రావాలి. సైమంటేనియస్గా అదే టైంలో ప్రిలిమ్స్ పైన. మరి ప్రిలిమ్స్ ఓరియంటేషన్లోకి వచ్చేసరికి ఇక్కడ మనకి ఏంటి సార్ ప్రధానంగా ఉన్నాయి చూడండి. జాగ్రఫీ ఏదైతే ఉందో జాగ్రఫీలో ఏపీ కానివ్వండి, ఇండియా కానివ్వండి, వరల్డ్. ఒకప్పుడు గ్రూప్ వన్కి మాత్రమే వరల్డ్ జాగ్రఫీ ఉండేది. Last two thousand twenty three నుంచి మనకి జాగ్రఫీ ముప్పై మార్కులు పెట్టడం, గ్రూప్ టూలో కూడా వరల్డ్ జాగ్రఫీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకే, సో ఈ టాపిక్ జనరల్ స్టడీస్లో చాలా ఇంపార్టెంట్. మరి ఈ సిలబస్ ఎప్పుడు మనకు ఉంటుందండి. మీరు సిలబస్ మార్పుల కోసం ఆలోచించకుండా ముందు చదవాల్సినవి చదివితే ఏవైనా మార్పులు ఏం జరుగుతున్నాయి రెండు వేల ఎనిమిది నుంచి ఏదో ఒక టాపిక్ పెట్టడం లేదా ఒక టాపిక్ని తీసివేయడం. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ నుంచి బైఫర్కేషన్ అనేది తగ్గించాడు. ఎందుకు? ఎప్పుడో రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగినప్పుడు చట్టం కదా, ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి మనకి రెండు వేల ఇరవై మూడులో బైఫర్కేషన్ లేదే లేదు. కానీ ఏపీ ఎకానమీలో మన రాష్ట్రానికి బైఫర్కేషన్ ద్వారా రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఒక టాపిక్ పెట్టాడు. సో అక్కడ బైఫర్కేషన్కి సంబంధించిన ఈ పోలవరం ప్రాజెక్ట్ నిధులు కానివ్వండి, కేంద్ర బడ్జెట్లో నిధులు కానివ్వండి, గ్రాంటుల్లో కానివ్వండి, మనకిచ్చిన హామీలు కానివ్వండి, అవన్నీ అక్కడ చదవాలి. సరే, మరి ఇంకా మనం జనరల్ స్టడీస్లో చదవాల్సింది హిస్టరీ ఇండియా అండి, ఎప్పటికీ మార్పులు జరగదండి. మరి అదేవిధంగా ఎప్పుడు చదవాల్సింది కరెంట్ అఫైర్. ఇది ఎగ్జామ్ ఓరియంటేషన్లో చదువుకుంటే చాలండి, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి చదవాల్సిన పని అయితే లేదు. సో ఎగ్జామ్ ఓరియంటేషన్లో కరెంట్ అఫైర్ మనం చదువుకోవాలి. ఇంకా మనం చదవాల్సినవి సాధారణంగా అంటే ఒక పద్ధతి ప్రకారం మనం వెళ్తే ఒకసారి చూద్దాం. మెంటల్ ఎబిలిటీ మరియు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఎప్పటికీ మార్పులు రాదండి. సో ఇది కూడా చదువుకోవచ్చు. ఓకే, మరి ఇంకా సోషియాలజీ అనేది ఉందండి. ఇది కొత్తగా పెట్టాడు కనుక గవర్నమెంట్ వచ్చేటప్పుడు మార్పులు జరగవచ్చు కనుక ఇది బ్యాక్ ఉంచండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒకవేళ తీసిస్తే వద్దు, తీయకపోతే చదువుదాం. మరి ఇక జనరల్ సైన్స్ అనే దాని ఇంపార్టెంట్ కూడా లేదు. మరి ఈసారి ఇంట్రడ్యూస్ చేస్తే ఇది కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం చూద్దాం, ఇప్పుడు మనకు వద్దు. ఎందుకంటే మార్పులు జరగని వాటిని ముందు మనం చదువుకుని వెళ్తే టైం సేవ్ అవుతుంది. సోషియాలజీలు, జనరల్ సైన్స్లు, కరెంట్ అఫైర్ కూడా నోటిఫికేషన్ తర్వాత చదువుకోవడం చాలా ఉత్తమం. మరి ఇంకా జనరల్ స్టడీస్లో మనకి ఏమున్నాయండి చూడండి సింపుల్గా. మరి జనరల్గా మనం చూసుకోండి, మెయిన్స్ ఓరియంటేషన్లో polity, A P history, Indian economy, A P economy, science and technology, అవి మెయిన్ మెయిన్స్ ఓరియంటేషన్లో మనకు ఖచ్చితంగా ఉంటాయి, ఎప్పుడు కూడా ఉంటాయి, అవి చదవాలి. మరి ప్రిలిమ్ ప్రిలిమ్స్ ఓరియంటేషన్లోకి వచ్చేసరికి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏదైతే ఉందో అదే సుస్థిర అభివృద్ధి కానివ్వండి, మరి అదేవిధంగా పర్యావరణం కానివ్వండి, ఇవన్నీ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో పెట్టేశారు. యాక్చువల్గా రెండు వేల పద రెండు వేల పదహారు నోటిఫికేషన్లో ఇది జనరల్ స్టడీస్లో ఒక టాపిక్, దీన్ని సైన్స్ అండ్ టెక్నాలజీలో పెట్టడం జరిగింది కనుక దీన్ని నువ్వు ఆటోమేటిక్గా చదువుతావు. మరి విపత్తుల నిర్వహణ, ఈ విపత్తుల నిర్వహణ కూడా జాగ్రఫీలో ఇంక్లూడింగ్ చేశారు. సో వేరేగా లేదు, ఈ జాగ్రఫీలో ఈ టాపిక్ పెట్టాడు మనకి రెండు వేల ఇరవై మూడులో. సో ఈ విపత్తుల నిర్వహణ కూడా మనం చదవాలి, అంటే జాగ్రఫీ చదివేటప్పుడే విపత్తుల నిర్వహణ కూడా మనం చదువుతాం. మరి మెంటల్ ఎబిలిటీలోనే డేటా ఇంటర్ప్రిటేషన్, ఓకేనా. సో ఇప్పుడు మీకు ఇంకేమున్నాయండి సాధారణంగా ఒక్కసారి మరి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు మీరు మార్పులకు అనుగుణంగా సిలబస్ని చదవాలి అనుకునేటప్పుడు కామన్గా చదవాల్సిన సబ్జెక్టులు ఒక టాపిక్ నుంచి నేను చూపిస్తాను. వీటన్నింటినీ కూడా మీరు చదువుకుని వెళ్ళొచ్చు. ఒకటి జాగ్రఫీ. ఓకే, ఏమేం చదవాలి? India, A P, world. Okay, history. హిస్టరీలోకి వచ్చేసరికి ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో ఇండియా చదవాలి, మెయిన్స్ ఓరియంటేషన్లోకి వచ్చేసరికి ఏపీ హిస్టరీ, రెండు సైమెంటేనియస్గా మనం చదువుకొని వెళ్ళవచ్చు కూడా. మరి అదేవిధంగా నెక్స్ట్ పాలిటీకి వచ్చేసరికి మెయిన్స్ ఓరియంటేషన్లో ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, పాలిటీ. మరి ఎకానమీకి వచ్చేసరికి మెయిన్స్ ఓరియంటేషన్లో ఇది చాలా ఇంపార్టెంట్. మరి సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చేసరికి మెయిన్స్ ఓరియంటేషన్లో చాలా ఇంపార్టెంట్. ఓకే, జనరల్ సైన్స్ ఏదైతే ఉందో ఆ జనరల్ సైన్స్ అనేది యాడ్ చేయొచ్చు, లేకపోతే పెట్టకపోవచ్చు, కనుక అది నోటిఫికేషన్ వచ్చాక చూడవచ్చు. అలాగే కరెంట్ అఫైర్ ఏదైతే ఉందో నేషనల్, ఇంటర్నేషనల్ అండ్ ఏపీ లే ఈ విధంగా రీజనల్, ఈ కరెంట్ అఫైర్ మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో mental ability and arithmetic ability, ఇది కూడా ప్రిలిమ్స్ ఓరియంటేషన్లో. ఓకే, ఇక్కడ సోషియాలజీ అనే దాన్ని వదిలేయమని చెప్పాను. సోషియాలజీ ఏదైతే ఉందో అది నోటిఫికేషన్ వచ్చాక ఉంటే ఓకే, లేకపోతే లేదు. సో సరిపోయింది సార్. ఈ విధంగా మీరు ప్రిపరేషన్ చేయండి. ఆటోమేటిక్గా నోటిఫికేషన్ వచ్చే సమయానికి మార్పులు లేని సిలబస్ ఏదైతే ఉందో ఆ మార్పులు లేని సిలబస్ని మనం ముందు చదువుకొని వెళ్తే మనకి సిలబస్ ఇంకా కవర్ చేయలేదని భయం ఉండదు. మీరు ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిందాకా సిలబస్ ఏది వస్తుందని వద్దు, ఎందుకంటే రెండు వేల ఎనిమిది నుంచి ఇవేమీ మార్పులు రాలేదు, రెండు వేల ఎనిమిది నుంచి ఇవి కొనసాగుతూనే ఉన్నాయి ఇవన్నీ కూడా. సో వీటిని మనం ముందు చదువుకుంటే వందకు వంద శాతం మనకి లబ్ధి జరుగుతుంది. నోటిఫికేషన్ వచ్చాక ఏదైనా మార్పులు జరిగితే ప్యాటర్న్లో జరుగుతుంది, ప్రిలిమ్స్లో కొన్ని పెట్టడం, మెయిన్స్లో కొన్ని పెట్టడం, ఇవే తప్ప మన ఎకానమీని వెయిట్ తగ్గించి ఎస్ఎన్టీ పెట్టాడు అంతే తప్ప సిలబస్లో మార్పులు లేవు కదా. సో మరింత వీడియోలో మనం ముందుకు వెళ్దాం. Thank you.